Praise lord. ఈరోజు కొనియాడబడిన స్త్రీల బుక్ నుంచి అబ్రహాము కుమార్తె అయిన నడుము వంగిపోయిన స్త్రీ గురించి తెలుసుకుందాం. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించున్నప్పుడు 18 ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చటుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను. 18 ఏండ్ల నుంచి బలహీనతని దేవుడు వచ్చి ఆమె మీద చేతులుంచి ప్రార్థన చేయంగానే తగ్గిపోయిందంట. ఈమె అబ్రహాము కుమార్తె అంట. ఈమె పేరు మరి రాసారో లేదో తెలియదు. అంటే 18 ఇయర్స్ నుంచి నడుము వంగిపోయి దయ్యం బట్టి పీడించబడుతున్న స్త్రీని దేవుడు వచ్చి ఒక ప్రార్థన చేయగానే, ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను. లూకా సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుందంట. యేసుక్రీస్తు ఈ భూలోకంలో జీవించిన దినములలో ఆయన పరసంబంధమైన సంగతులను బోధించుటేగాక రోగులను స్వస్థపరచెను, దయ్యం పట్టిన వారిని విడిపించెను. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుండెను. సమాజ మందిరము అనగా అనేకులు కూర్చుంటకు వీలుపడు ఒక హాల్ వంటిది. ఆ సమాజ మందిరంలో అనేకులు ఉండిరి. అయితే 18 ఏళ్ల నుండి దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. స్త్రీ సామాన్యముగా బలహీనురాలని, అబలయని పిలువబడుచున్నది. అందుకే సాతాను అనేక సార్లు స్త్రీలను మోసగించుటకు, ఆవరించుటకు ప్రయత్నిస్తాడు. మొదట ఆదామును, తర్వాత హవ్వను నిర్మింపబడిరి కారా. మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడేను. ఇచ్చట ఈ స్త్రీని 18 సంవత్సరాల నుండి బలహీనపరచు దయ్యము వేధించుండెను. దయ్యము బలహీనపరచునది. దేవునిచే సృష్టించబడిన మానవుడు సాతాను మాటలు విని వానికి లోబడినప్పుడు దయ్యము అతనిపై పెత్తనం చెలాయించును. దేవుడిచే సృష్టించబడిన మానవులు సాతాను మాటలు వింటే వారు దయ్యానికి లోబడి దయ్యం వారిపైన పెత్తనం చేస్తుందంట, చలామణి జరుగుతుందంట. అతన్ని బలహీనపరిచి శారీరకంగా, మానసికంగా కృంగునట్లును, బతుకుపై విరక్తి చెంది చనిపోవాలనే తలంపులతో నిండి ఉండునట్లును చేయును. మరికొన్నిసార్లు ఈ బలహీనపరచు దయ్యములు మనుష్యుని శరీరాన్ని వ్యాధులతో, రోగాలతో నింపుతాయి. మరికొన్ని దయ్యములు కొందరిని నెమ్మది, సమాధానం లేని స్థితికి దిగజార్చి మతి స్థీమితం లేకుండా కూడా చేయును. దేవుడు నివసించవలసిన మన హృదయంలో దేవుడికి చోటివ్వనప్పుడు సాతాను జొరబడి మన ఆత్మలను కృంగదీస్తుంది. దేవుడికి చోటు ఇవ్వకుండా మనం సాతానికి చోటిస్తే మన హృదయంలో సాతాను దయ్యాలను పట్టేలాగా అలా చేస్తుంది అనమాట. అంటే మన జీవితంలో నెమ్మది, సమాధానం లేకుండా చేస్తుంది అని.
18 సంవత్సరాల నుండి అట్టి స్థితికి గురైన స్త్రీ నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవలేకుండెను. దేవుడు మనల్ని చక్కగా సృష్టించాడు. మనం పరసంబంధమైన వారిగా ఉండునట్లు, తిన్నగా నిలబడినట్లు సృష్టించాడు. అయితే అనేక సార్లు సాతాను మనల్ని కృంగదీసి లొంగదీసి ఈ భూ సంబంధమైన వాటిని చూచినట్లు వంగదీయుచున్నాడు. లోకంలోని శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాలకు గురైన వ్యక్తి లోకం మీదనే తన మనస్సు పెట్టుకొని పరమందున్న ప్రభువు వైపు చూడలేకపోతున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవటంబం కలిగి లోకంలో ఉన్న చాలామంది దేవుడి వైపు చూడలేకుండా ఈ సాతాను చిక్కులో పడిపోతున్నారంట. అట్టి స్థితిలో ఉన్న ఈ స్త్రీ యేసుని గురించి విని ఆయన తన్ను విడిపించును అని నమ్మి సమాజ మందిరంలోనికి వచ్చినది. ఆశతో ఆయన మాటలు వింటున్నది. యేసుక్రీస్తు సమాజ మందిరంలో బోధించేటప్పుడు ఈ స్త్రీ ఆయన నన్ను స్వస్థపరతాడని నమ్మి ఆ సమాజ మందిరానికి వెళ్ళిందంట. యేసు ఆమె హృదయాంతరేంద్రియాలను చూసి ఆమె స్థితిని, ఆమె అక్కరలను ఎరిగి ఆమెను విడిపించుటకు ఆశించి రమ్మని పిలిచాడు. అయితే ఆమె అక్కడికి వచ్చి ఆయన బోధన వింటున్నప్పుడు దేవుడు ఆమెను చూసి, ఆమె హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు కదా, సో ఆమె మనసులో ఏం తలంచుకుంటుందో అది దేవుడికి అర్థమైపోయి ఆమెను దగ్గరికి రమ్మని పిలిచి ఆ జన సమూహంలో ఆ పిలుపుకి లోబడి నడుము వంగిపోయిన స్థితిలో ఉన్న తన వికృత ఆకారాన్ని, తన నడకను చూసి ఇతరులు ఎగతాళి చేస్తారేమోనని సిగ్గుపడక ప్రభువు వద్దకు వచ్చెను. ఈనాడు అనేక మంది ప్రభు దగ్గరికి వచ్చి తమ నిజస్థితిని ఒప్పుకొనుటకు సిగ్గుపడుతున్నారు. అనేక మంది యేసుక్రీస్తును తమ రక్షకునిగా బహిరంగంగా ఒప్పుకొనుటకు భయపడుచున్నారు. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగునన్ను అని వారిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేను ఎరుగునందును. అంటే లోకంలో ఎవరైతే దేవుడు ఎరగను అని చెప్తారో దేవుడు వారిని కూడా తన తండ్రి ఎదుట అతనెవరో నేను ఎరగనని చెప్తాడంట. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఉంటుంది, 33వ వచనం అని ప్రభువు చెప్పుచున్నాడు. అయితే ఈ స్త్రీ ప్రభువు ముందు నిలిచినప్పుడు ప్రభువు ఆమెతో, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. గత 18 సంవత్సరాలుగా ఆ స్త్రీ పిచ్చిదానా, దయ్యం పట్టిందానా, వంకరదానా, గూనిదానా అని ఎన్నో రీతులుగా పిలిపించుకొని ఎంతో మంది చేత తృణీకరించబడి అవమానించబడెను. అయితే ప్రభువు ఆమెను అమ్మా అని సంబోధించి ఆమె బలహీనత నుంచి విడిపించెను. ఆమె మీద చేతులుంచగానే అంతవరకు ఆమెను ఆవరించిన ఆ బలహీనత, దయ్యము ఆమెను విడిచి వెళ్ళిపోయెను. సర్వాధికారము నాకు ఇయ్యబడినది అని చెప్పిన క్రీస్తు ఎదుట ఏ చీకటి శక్తులు, దురాత్మలు నిలవబడలేవు. దయ్యము ఆమెను విడిచిన మరుక్షణమే ఆమె చక్కగా నిలవబడి దేవుని స్తుతించెను. 18 సంవత్సరాల నుంచి ఆమెలో ఉన్న వంకరతనము యేసుక్రీస్తు ముట్టిన వెంటనే ఒక్కసారిగా మటుమాయమైపోయిందంట. ఈ వర్తమానాన్ని శ్రద్ధగా చదువుచున్న ప్రియ పాఠక, పుట్టుక నుండి నిన్ను వెంబడిస్తున్న బలహీనతల నుండి అనేక సంవత్సరాలుగా నీవు లోబడుటే గాక బానిసవైపోయిన నీ పాపముల నుండి నిన్ను విడిపించుటకు యేసుక్రీస్తు సమర్థుడు. చక్కగా నిలబడి ఆ స్త్రీ దేవుని స్తుతించెను. అంతవరకు ఆమె జీవితంలో సుఖ సంతోషాలు లేవు. ఇప్పుడు ఆమె స్తుతి కృతజ్ఞతలతో నిండి ఉన్నది. అంటే మన జీవితాల్లో కూడా మనం వేటి నుంచి అయితే బాధించబడుతున్నామో, బంధించబడి ఉన్నామో అవన్నీ విడిపించబడాలంటే ఒకటే ఒక మార్గం. అదేంటి అంటే హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి, ఆయనకు చోటు ఇవ్వాలి మన హృదయంలో, సాతానికి కాకుండా. అయితే విశ్రాంతి దినమున యేసు ప్రభు స్వస్థపరచునని అచ్చట ఉన్న సమాజ మందిరపు అధికారి కోపపడగా ప్రభువు వారితో, వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడి యొద్ద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. ఇదిగో 18 ఏళ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింప తగదా అని ప్రభు అన్నాడంట. అంటే విశ్రాంతి దినమున ఏది చేయకూడదు కదా, నువ్వెందుకు స్వస్థపరిచావని ప్రభువుని అక్కడ సమాజ మందిరంలో ఉన్న అధికారులు కోపపడితే అప్పుడు వారికి ఈ విధంగా సమాధానం చెప్పాడంట. అంటే మీరు మీ ఎద్దులనైనా గాడిదనైనా వాటికి నీళ్ళు తాగించడానికి వాటిని తీసి తోలుకొని పోయి నీళ్ళు పెడతారు కదా, అట్లా ఈమె 18 ఏళ్ల నుంచి సాతాన్తో బంధించబడినప్పుడు నేను ఆమెని విడిపిస్తే తప్పేంటి అన్నట్టుగా చెప్పాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 15-16 వచనాల్లో ప్రభువు ఈ స్త్రీని గురించి 18 ఏళ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అనను. ఈ స్త్రీ బలహీనపరచు దయ్యం పట్టినప్పుడు కట్టబడిన స్థితిలో నిష్ప్రయోజకురాలుగా ఉండెను. అయితే ప్రభు ఆమెను విడిపించినప్పుడు ఆమె అబ్రహాము కుమార్తెగా, అనగా విశ్వాసులకు పితరుడైన అబ్రహాము సంతానముగా పరలోక రాజ్య వారసురాలుగా మారినది. ఒక స్త్రీ ఎంత బలహీనురాలైనా తాను ప్రభువు చేతులకు అప్పగించుకున్నప్పుడు విడిపించబడి బలపరచబడి కొనియాడబడుతుంది. ఒక స్త్రీ ఆమెకి ఎలాంటి బాధలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా ఆమె ఎంత బలహీనురాలైనప్పటికీ కూడా దేవుణ్ణి చేర్చుకుంటే గనక ప్రభువు చేతులకు ఆమె జీవితాన్ని అప్పచెప్పుకుంటే ఆమె విడిపించబడుతుంది, బలపరచబడుతుంది, స్వస్థపరచబడుతుంది, కొనియాడబడుతుంది అనమాట. ఇది ఈ స్టోరీ యొక్క అర్థం. ఈమె నిజంగా అబ్రహాము కుమార్తె కాదు, కానీ దేవుడు ఆ విధంగా సంబోధించాడు, ఏండ్ల నుండి సాతాను బంధించబడిన అబ్రహాము కుమార్తె అని చెప్పి. అది లూకా సువార్తలో ఉంటుంది. ఇంకా ఈ బైబిల్కి సంబంధించిన పాత నిబంధనలో అనేక స్టోరీలు నేను చదివి వినిపించాను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నా వీడియోలలో చూడండి. మనం ఇప్పటికీ ఈ బుక్లో ఒక 25 స్టోరీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ వరకు చదివేసాము, ఇంకా హాఫ్ ఉన్నాయి. నేను అవి కూడా ఎవ్రీడే చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.